Young tiger N T R Devarapai ప్రేక్షకుల్లో అంచనాలు గట్టిగానే ఉన్నాయి. ఫామ్లో లేని కొరటాల ఈసారి గట్టిగా కొట్టాలని ఉండగా రాజమౌళి సినిమా తరువాత హీరోలకు డిజాస్టర్ వస్తుంది అనే ట్రెండ్కు తారక్ యంగ్ కార్డ్ పెట్టాలని అనుకుంటున్నాడు. త్రిపుల్ ఆర్ వంటి ఘన విజయం తరువాత ntr నటిస్తున్న సినిమా కావడంతో అభిమానులు ఈ సినిమాను ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల అవుతుండగా మొన్నటి వరకు సినిమాకు సంబంధించిన ప్రమోషన్ల విషయంలో హడావిడి ఏమీ కనిపించలేదు. అందరూ తహతహలాడుతూ ఎదురుచూస్తున్న devara చిత్రం నుంచి విడుదలైన మొదటి సింగిల్ అభిమానులు కొంత ఉత్సాహపరిచినప్పటికీ ఆ తరువాత ఎలాంటి ప్రాముఖ్యమైన అప్డేట్లు లేకపోవడం ఫ్యాన్స్కు కొంత చిరాకు తెప్పించింది. ఇక ఫైనల్గా మేకర్ సెకండ్ సింగిల్ రొమాంటిక్ మెలోడీగా ఉండనున్నట్లు సోషల్ మీడియాలో సౌండ్ పెంచారు. ఇక పాటకు సంబంధించిన పోస్టర్లు ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతున్నాయి. ntr jhanvi kapoor పాత్రల కెమిస్ట్రీని హైలైట్ చేసేలా చుట్టమల్లే అనే పాటను కంపోజ్ చేశారు. ఇక ప్రకృతిలో కలిసిపోయిన ఒక ఐలాండ్ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తోంది. ఇక తీరంలో devara తంగం ఇద్దరు రొమాంటిక్ పోజులో కళ్ళు చెదిరేలా దర్శనమిచ్చారు. ముఖ్యంగా జాన్వీ చీరలో సన్నని కొంగుతో మైండ్ బ్లాక్ చేసేసింది. పోస్టర్లోనే జాన్వీ అందం, తారక్ లుక్ చూస్తుంటే సాంగ్లో కంటెంట్ బలంగా ఉండేటట్లు తెలుస్తోంది. అయితే ఈ తరహాలో హైప్ ఇస్తూ ఉండగా సోషల్ మీడియాలో పాజిటివ్ రెస్పాన్స్ గట్టిగానే వస్తోంది. అలాగే మరికొన్ని డిఫరెంట్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఇక పాటను రాసిన రామజోగయ్య శాస్త్రి ఒక కామెంట్ చేశారు. ఇలాంటి పాట ntr కెరీర్లో వచ్చి చాలా కాలమైంది అని పేర్కొన్నారు. ఇక ఆ కామెంట్కి కౌంటర్గా ఇంతలా హైప్ పెంచుతున్నారు, బాగానే ఉంది, కానీ సాంగ్ రిలీజ్ అనంతరం అంతలా లేకపోతే మీకు ఉంటుంది సార్ అని ఒక నెటిజన్ కామెంట్ చేశాడు. ఇక వెంటనే రామజోగయ్య శాస్త్రి స్పందిస్తూ హైప్ కాదు నిజం, సాయంత్రం మళ్ళీ చెప్పు, ఇక్కడే ఉంటా అని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మొత్తానికి చుట్టమల్లే పాట సినిమాపై మరింత అంచనాలు పెంచేసేలా ఉంది. ఒక సినిమా విడుదలకు కేవలం రెండు నెలల సమయం మాత్రమే మిగిలి ఉండటంతో ఫ్యాన్స్ ఇప్పుడు మరింత ప్రమోషన్లను ఆశిస్తున్నారు. ముఖ్యంగా అన్ని భాషల్లో కూడా సినిమాను బలంగా ప్రమోట్ చేయడం ద్వారా ప్రేక్షకుల్లో అంచనాలను మరింత పెంచుతున్నారు.